బాబాను అంటిపెట్టుకుని ఉంటేనే బాహ్య ప్రపంచపు వ్యక్తుల వెంట పరుగులు తీస్తాడు. యజమాని కుక్కను ఎలా మరవడన్నట్టు బాబా భక్తుణ్ణి కాపాడుతూనే ఉంటాడు. కుక్కకు ఆకలైనప్పుడు యజమానిపై ప్రేమ పుడుతుంది. తోకను ఆడిస్తూ యజమాని చుట్టూ తిరుగుతుంది. సాయి భక్తులు కోరికలు కలిగినప్పుడు సాయి భజనలు చేస్తారు, సత్సంగాలు నిర్వహిస్తారు. కుక్క తోక ఆడిస్తూ ప్రకటించే ప్రేమ కొంతకాలమే. సాయి భక్తులు సాయి కోసం కేటాయించే సమయం కొంతవరకే. కుక్క బుద్ధి వంకర, చంచలమైనది. మనిషి బుద్ధి అంతే. ఎముకలో సారం లేదని తెలియకనే కుక్క ఎముకను కొరుకుతూనే ఉంటుంది. సంసారంలో సారం లేదని తెలియకనే భక్తుడు యజమాని సాయిని మరిచి అల్పసుఖాల్లో కాలం వెళ్లదీస్తుంటాడు. కనకపు సింహాసనమున శునకాన్ని కూర్చోబెట్టాలని యజమాని ప్రయత్నించినా అది వెనకటి బుద్ధి వల్ల చెప్పులు ఎముకలు కొరికే బుద్ధి అక్కడ కొద్దిసేపైనా కూర్చోదు. సాయి తన భక్తులను ఆధ్యాత్మిక సింహాసనం మీద కూర్చోబెట్టడానికి ప్రయత్నించినా అక్కడ కూర్చోలేరు. భౌతిక సుఖాలను ఆశిస్తూ మళ్లీ కింద పడిపోతారు. కుక్కతోక వంకర, సాయి భక్తుని మనసు టింకర. కుక్కతోకకు బద్దలు కట్టినా కట్టు విప్పగానే మళ్లీ వంకరవుతుంది. సాయి భక్తుణ్ణి కొంతకాలం సాయి సేవలో కట్టిపడేసినా మళ్లీ బాహ్య ప్రపంచం మాయలో పడిపోతాడు. అయినా యజమాని తనపై ఉన్న విశ్వాసంతోనే కుక్కను సంరక్షిస్తుంటాడు. బాబా తనకై పరితపించి నమ్మకంతో కొలిచే భక్తులను రక్షిస్తుంటారు. శునకంలో విశ్వాసం అనే గొప్ప గుణమున్న జిహ్వా చాపల్యం వల్ల ఎముకలు చెప్పులను కొరకడం మానదు. మనిషిలో దైవం పట్ల విశ్వాసమున్నా ఈ లోకంలోని సుఖాలకై అర్రులు చాస్తూ ఇంద్రియాలను నిగ్రహించుకోలేకపోతున్నాడు. దానికి బాబా అనుగ్రహం ఒక్కటే మార్గం. అయితే భక్తుడు బాబా దర్శనం కోసం పరితపిస్తూ ఉండాలి. గుజారీ మహారాజు బాబా శిష్యుడు గురు దర్శనాకాంక్షతో షిరిడీ వచ్చాడు. ఆ సమయంలో బాబా స్నానం చేస్తున్నారు. ఎవరూ సందర్శించరాదన్నది నియమం. అయితే గుజారీ మహారాజ్ తీవ్రమైన గురు దర్శనాకాంక్షతో తెర తెరిచి బాబాను చూడ్డం జరిగింది. వెంటనే బాబా, మళ్ళీ వచ్చావా? నా రక్త మాంసాలన్నీ తిన్నా ఇంకా చాలక నా ఎముకలు కూడా నములుదామని వచ్చావా అని ఇటుకరాయితో కొట్టాడట. యోగ మార్గంలో తిట్టు దీవెన రెండూ ఒకటే. గుజారీ చేసింది తప్పైనా గురువును చూడాలన్న కాంక్ష తట్టుకోలేని ప్రేమ రూపంలో వ్యక్తమైంది. భౌతిక కాంక్షలు తీవ్రమైతే దుష్ఫలితాలు ఎక్కువ, ఆధ్యాత్మిక కాంక్షలు అధికమైతే అది గురువు అనుగ్రహానికి దారితీస్తుంది. సాయిబాబా ఎందరో చపల చిత్తులను కఠినమైన శిక్షణ ద్వారా పవిత్రులను చేశారు. ఉపాసనీ బాబా, దీక్షిత్ దాసగణు, అంబడేకర్, సాటే ఆ కోవకు చెందిన భక్తులు. కుక్క బుద్ధి వంటి మన మనసును కఠిన శిక్షణతో వాసనారహితంగా చేసి స్థితప్రజ్ఞత కలిగించే యజమాని కరుణామయుడు షిరిడీ సాయినాథుడు.
అక్కడ మేఘుడు అని ఒక భక్తుడు ఉన్నాడు. బాబాని శివునిగా భావిస్తాడు. ఆయన 16 కిలోమీటర్లు వెళ్ళి నీళ్ళని తెచ్చి అరహరగా మహాదేవ అని చెప్పి ఆయన మీద, బాబా మీద నీళ్లు అభిషేకం చేసేవాడు. ఆయన శివునిగా ఆయన భావించాడు. కవిగా శివునితో ఎందుకు దీంట్లో కూడా సాయితత్వం శివతత్వం అని ఒక చాప్టర్ ఉంటుంది. ఎందుకంటే ఆయన భిక్షాటన చేశాడు శివుడు, ఈయన కూడా భిక్షాటన చేశాడు. అంటే కొన్ని పోలికలు వచ్చినప్పుడు ఆ భిక్షాటన ఎందుకు 5 ఇళ్ళకు ఎందుకు చేశాడు బాబా అంటే 5 ఇళ్లలో వాళ్ళ యొక్క కర్మలను తాను తీసుకుంటాడు. 2 రూపాయలు దక్షిణ అడిగారంటే శ్రద్ధ సబూరి, ఇతరుల కర్మలు తీసుకోవడానికి. ఇది అవధూతల యొక్క లీలలని మనము ఎక్స్ప్రెషన్ చేయలేము, దానికి ఒక కారణాలు ఉండవు. అన్కండిషనల్ లవ్ అంటారు కదా, ఉంటుందంట. Look to me, I will look to you అన్నాడు. కాబట్టి నీ బాబాని ఎంతగా ప్రేమిస్తావో, ఎంతగా ఆరాధిస్తావో, ఎంతగా ఇన్వాల్వ్ అవుతావో, అన్ని చోట్ల నేనున్నానని తెలుసుకోకపోతే నీకు నా గురించి ఏమి తెలియనట్టే లెక్క అన్నాడు. అందరి రూపాలు నేనే అన్నాడు. కాబట్టి ఇంక కులము మతం ఏమని, ఒక కుక్క వచ్చినా ఒక పిల్లి వచ్చినా అన్నిటిని నువ్వు ఆరాధించు, వాన్నిటికీ ఆకలి కొన్న వారికి అన్నం పెట్టేవాడు, గుడ్డలు లేని వారు గుడ్డలు ఇచ్చేవాడు నా దృష్టిలో గొప్పవాడు అన్నాడు. ఒక చీమలకి కాశీరామ్ అనేటువంటి అతను చీమలకు చక్కెర వేస్తే ఆ చీమల స్వరూపాలన్నీ కూడా బాబా సంతృప్తి పడతాడని వేశాడు. మీరు ఒక కుక్కకు అన్నం వేసి, ఆ లక్ష్మీబాయి షిండే రొట్టెలు తెచ్చి పెడితే కుక్కకు వేస్తాడు బాబా. ఉదయమే కాపాడే భార్య వచ్చి రొట్టె, అమ్మా నాకు ఈరోజు కడుపు నిండింది తల్లి అంటే, ఎక్కడో ఉదయం ఒక రొట్టె వేసింది అంటే ఇది ఇది చూడాలి. ఇది చూడకుండా ఇప్పుడు ఆంజనేయ స్వామి ఇవన్నీ ఎవరు పెట్టారండి? బాబా వచ్చి పెట్టాడా? దేవుడు అని చెప్పాడు ఎక్కడన్నా? నాకు కిరీటాలు పెట్టమని చెప్పాడా? నీకు కొన్ని కోట్లు వస్తే నువ్వు కిరీటాలు తీసుకుపోయి బాబాకు పెడతావు. వెంకటరమణ స్వామికి పోయి మొక్కుని నాకు 100 కోట్లు ఇస్తే నీకు 1 కోటి ఇస్తాను స్వామి అంటే ఇది బిజినెస్. బాబాను శుద్ధ పరబ్రహ్మము, ఆయన ఒక రూపము కాదు, ఆ రూపంలో వచ్చాడు అంతే. శుద్ధ పరబ్రహ్మము, అన్ని చోట్ల ఉన్నారు, మొత్తం కాస్మిక్. చాలా డెప్త్గా వెళ్ళాలి. ఆధ్యాత్మికానికి సైన్స్కున్న తెరను తొలగించిన ఏకైక జగద్గురు షిరిడి సాయిబాబా. దీనిపైన ఎన్నో ఆర్టికల్స్ కూడా నేను రాశాను. నేను ఏదో ఇప్పుడు మాట్లాడుతున్న నేను ఏతోవాదే, అప్పుడు నేను కమ్యూనిస్టే, అభ్యుదయ కవే. ఇప్పుడు నేను మాట్లాడితే దానికి ఒక వాల్యూ ఉంటుంది. 22 ఏళ్ళ వయసులో రాసిన చరమగీతం చదువు, అసలు దేవుడు ఉన్నాడంటే ఫస్ట్ కొట్టేవాడిని నేను. ప్రపంచోన్మాదానికి తిరుగులేని మందు సాయితత్వము అంటాడు శరత్ బాబూజీ. ఆయన ఐడియాలజీ కనుక ఇంప్లిమెంటేషన్ చేస్తే కులము లేదు, మతము లేదు, ఏం లేదు, అందరూ ప్రేమతత్వంతో హ్యాపీగా ఉండొచ్చు. వీళ్ళందరూ కూడా పీఠాలు పెట్టుకున్న వాళ్ళు, కూటాలు పెట్టుకున్న వాళ్ళు, వీళ్ళందరూ చెప్తున్నా నేను సీనియర్ జర్నలిస్ట్ 40 years. వీళ్ళందరూ కూడా స్వార్థపరులు, బాగా గుర్తు, మానవుడే స్వార్థపరుడు. వీళ్ళు ఏం చేస్తున్నారండి, వీళ్ళు సింహాసనాలు కావాలా, కిరీటాలు కావాలా, ఆశ్రమాలు కావాలా, బంధుబలం కావాలా, కాలకు ముక్త 10,000. వీళ్ళంతా మళ్ళీ సనాతన ధర్మాన్ని, హైందవ ధర్మాన్ని ప్రాక్టికల్గా నిరూపించిన ఏకైక గురువు. ఎందుకంటే ఆయన దత్తావ స్వరూపం అది. అదంతా ఆ దృష్టాంతాలు చాలా ఉన్నాయి, అన్ని చరిత్రలో ఉన్నాయి. శ్రీపాద శ్రీ వల్లభ చరిత్రలోనే ఉంది, ఆంజనేయ స్వామి షిరిడి సాయిబాబాకు వచ్చినట్టు ఆయన చెప్పి, అదేవిధంగా సమర్థ అక్కలకోట మహారాజే చెప్పాడు, తన భక్తులకే చెప్పాడు, అక్కడ ఉన్నారా షిరిడీలో నా అంశమని. రమణ మహర్షి కూడా చెప్పాడు కదా, షిరిడి సాయిబాబాను పూజించు అని చెప్తాడు, ఆయన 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 ఆశ్రయించు అని చెప్పాడు. పరిశోధన చేసినటువంటి వాళ్ళకి తెలుస్తుంది. ఏదో ఒక రాగద్వేషాలతో అహంభావంతో విమర్శలు చేస్తే దానివల్ల ప్రయోజనం లేదు. జగద్గురువులు చేసేది ఏంటంటే, I wanted confusion you, confusion leads to critical thinking, critical thinking leads to philosophical enquiry అని. ధర్మపాదలో ఓషో కూడా అదే కదా, ఒక అహంకారాన్ని వదులుకోవాలా. ఇప్పుడు it is courage to avoid dynasty అన్నాడు బుద్ధుడు. ఎందుకు మరి డైనెస్టీని వదులుకున్నాడు అంటే రాజ్యాన్ని వదులుకోవడం, అహంకారాన్ని వదులుకోవడం కదా. It is courage to avoid beautiful wife అంటాడు. ఒక మమకారాన్ని వదులుకోవాలంటే ఎంత ధైర్యం ఉండాలి? అహంకారాన్ని, మోహాన్ని, మమకారాన్ని ఈ మూడు వదులుకోవడం అంటే చాలా కష్టము. ఆయన వదులుకున్నాడు కాబట్టి because అందువల్ల లైట్ ఆఫ్ ఆసియా అయ్యాడు అని చెప్తాడు. బుద్ధిజం సారాంశాన్ని అంతా కూడా బాబా ప్రాక్టికల్ చేసి చూపెట్టాడండి. ఒకటి నానా చంద్ర ఇలా పక్కన కూర్చున్నాడు, ఒక ముస్లిం లేడీ వచ్చింది, అదే తీసి బాబా మొక్కితే బా ఎంత అందంగా ఉందని ఈయన అనుకున్నాడు. డిప్యూటీ కలెక్టర్ ఇతను, ఇలాంటి భార్య నాకుంటే ఎంత బాగుండేది అనుకున్నాడు. ఆమె అలా వెళ్ళిపోయిన తర్వాత ఇట్లా ఇట్లా పట్టుకున్నాడు, గిల్లాడు తలక, అయ్యో బాబా దగ్గర ఇలాంటి ఆలోచన వచ్చిందని తలకొంచుకున్నాడు అని అన్నాడు. మళ్ళీ శ్యామ ఆ అమ్మాయిని ఇలా రమ్మన్నాడు. మళ్ళీ వచ్చింది. వచ్చిన తర్వాత మళ్ళీ మామూలుగా ఇలా పరదా తీసి బాబాకి మొక్కింది. ఇప్పుడు చూడు అంటాడు. అలా చూస్తే చూస్తే బాబా రూపం కనిపించింది. చూశావా బాబా అన్నాడు, భగవంతుడు ఎంత అందగాడు అన్నాడు. సౌందర్యం ఫిలాసఫీలో చెప్తారు, సత్యం శివం సుందరం, these three values are eternal values in Indian idealism అన్నాడు. ఇది ప్రపంచ ఫిలాసఫీ అంతా నేను పిండుకొట్టాను, western Indian philosophy, western field pragmatism అమెరికాలో, అదేవిధంగా న్యాచురలిజం, ఇవన్నీ ఆ ఇజాల్లో ఎటర్నల్ ట్రూత్స్ లేవు. ఇది తెలియని విమర్శకులు కూడా సాహిత్యంలో ఉన్నారు. వీళ్ళు మార్క్సిస్టులు, వాళ్ళు వీళ్ళు విమర్శకులు అనుకుంటారు, వాళ్ళు తెలియనిది ఇది. ఫిలాసఫీ చదివితే సత్యం తెలుస్తుంది. సత్యం, శివం గుడ్నెస్, సుందరం బ్యూటీ, ఈ త్రీ వాల్యూస్తోనే పుట్టపర్తి సాయిబాబా కావచ్చు, షిరిడి సాయిబాబా కావచ్చు, పుట్టపర్తి సాయిబాబా సత్యం శివం అని చాలా బుక్స్ వచ్చాయి. ఈయన కానీ గురువులంతా కూడా ఈ త్రీ వాల్యూస్ని ఎటర్నల్ వాల్యూస్గా మారుస్తారు.